త్రయోదశి అంటేనే అది శనివారం రావడము. శని భగవానుడు అంటేనే ఒక, ఇక మీరు ఇన్ని తప్పులు చేసి మీరు గుడికి వచ్చి శని భగవానునికి నల్ల నువ్వులతో నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే పోతుందా? ఏదో శని త్రయోదశి అనగానే నల్ల నువ్వులతో నువ్వుల నూనెతో చేయడం కాదు.
నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ నెల ముప్పై ఒకటో తారీఖున శని త్రయోదశి ఉంది కదా, సో ఆ రోజు ఎలాంటి పూజలు చేసుకోవాలి?
అవునా, తప్పకుండా తల్లి. శని త్రయోదశి అంటేనే శని భగవానుని యొక్క వేడుకగా మనము అందరము కూడా చేసుకునేటువంటి ఈ యొక్క వేడుక.
ఓకే
త్రయోదశి అంటేనే అది శనివారం రావడము ఎంతో అద్భుతము, అదృష్టము. మనకు మొన్న పదిహేడవ తారీఖు కూడా రావడం జరిగింది. ఆల్రెడీ పదిహేడవ తారీఖు ఒకసారి రావడం జరిగింది, మరలా ఇప్పుడు ఒకసారి రావడం జరుగుతుంది.
ఓకే
కనుక శ్రావణ మాసంలోనే రెండుసార్లు కూడా మనకు శని త్రయోదశి రావడం జరుగుతుంది. కనుక ఎంతో అద్భుతము. అయితే ఇది సత్కర్మలు చేసుకునేటువంటి త్రయోదశి.
ఓకే
శని త్రయోదశి అనగానే ఏదో మనకు ఇక్కడ దేవాలయానికి వెళ్ళామా, శని భగవానునికి నల్ల నువ్వులు పోసామా, నువ్వుల నూనెతో అభిషేకం చేశామా, ఏదో రిబ్బను బ్లాక్ కలర్ ఉండేది అక్కడ పెట్టేశామా, ఒక కొబ్బరికాయ కొట్టి ఆయన దగ్గర పెట్టేసి వచ్చేసినామా, అయిపోయింది శని త్రయోదశి. ఇది కాదు. శని భగవానుడు అంటేనే ఒక మన కర్మకు సాక్షి.
ఓకే
ఇప్పుడు మీ తండ్రి జేబులో నుండి డబ్బులు నువ్వు తీసుకున్నావు. మీ తండ్రి స్నానం చేస్తున్నాడో లేదా ఇంకెవరితోనో మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో, నువ్వు కొడుకు. మీ తండ్రి జేబులో నుండి నువ్వు ఒక ఐదు వందలు వంద రూపాయలు నువ్వు దొంగతనం చేస్తున్నావు. ఇది ఎవరు చూడలేదని నువ్వు అనుకుంటున్నావు, కానీ శని భగవానుడు చూస్తున్నాడు. ఇది మాత్రం మస్ట్.
ఓకే
ఇలా ప్రతీదీ ఇలా ప్రతీదీ ప్రతి పనిలో మనం చేసే ప్రతి పనిలో ధర్మబద్ధం అయింది అయితే మాత్రం, ధర్మబద్ధకరంగా ఉంటేనే, ధర్మబద్ధంగా ఉంటేనే శని భగవానుడు మిమ్మల్ని మెచ్చుకొని ఏలినాటి శని అర్ధాష్టమ శనిలో మీకు భోగ భాగ్యాలను ఇస్తాడు.
ఓకే
ఇక లేదు మీరు ఇదే విధంగా ఉంది, మీ బుద్ధి మంచిది కాదు, ఒకరిని తిట్టే బుద్ధి, ఒకరి ఎదుగుదల చూడని బుద్ధి, ఒకరిని పదే పదే మనం తిట్టుకుంటారు. కొందరు మనసులో ఎదుటివారిని తిట్టుకుంటూ అంటారు, వీడు టైంకి రాలేదు, వీడేంది అది, ఇది కూడా మంచిది కాదు.
ఓకే
విన్నారా? ఇప్పుడు నేను ఈరోజు కాశీకి వెళ్ళాలి, మీరు వెళ్ళినా వెళ్ళకుండా పెద్ద బాధ లేదు. కానీ మనస్సులో అనుకోవద్దు, మానసికంగా సంకల్పించుకునేటువంటి దానికి ఎక్కువ ఉంటుంది ఇక్కడ.
ఓకే.
ఉన్నారా? ఎవరు చూడలేదు అనుకున్నది వేరు, చూసే విధంగా తీసుకో, బాజాప్తా అడిగి తీసుకో, తప్పు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనుక ఆ విధంగా ఉంటుంది ఈయన లాజిక్ మొత్తం.
ఓకే.
ఇక మీరు ఇన్ని తప్పులు చేసి మీరు గుడికి వచ్చి శని భగవానునికి నల్ల నువ్వులతో అభిషేకము, నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే పోతుందా? మీ తప్పు ఏదైతే ఉందో అక్కడ చెప్పుకోండి,
ఓకే.
స్వామి తెలియక ఈ తప్పు చేశా, మరలా ఇంకొకసారి చెయ్యను, దయచేసి ఒక్కసారి మన్నించండి
హ్మ్. ఓకే.
అని పా ప్రాధేయపడడానికి మనకు ఆ శని త్రయోదశి వచ్చింది. అక్కడ ఏదో శని త్రయోదశి అనగానే నల్ల నువ్వులతో నువ్వుల నూనెతో చేయడం కాదు, మన తప్పును ఒప్పుకొని మరలా ఇంకొకసారి నేను ఈ తప్పును చేయను అని భగవంతుని దగ్గర ప్రామిస్ చేసి వెళ్ళిపోండి, మంచి ఫలితం ఇస్తాడు.
ఓకే. హ్మ్. ఓకే.
భగవంతుని ఎప్పుడూ మనం ఎంత దూరం ఉంటే అంత మంచి ఫలితం ఉంటుంది. ఏదో ముట్టుకొని చేస్తేనే కాదు, ఎంత దూరం ఉండి నమస్కరిస్తేనే అంత ఫలితం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కొందరు మనకు సన్యాసులు కానీ లేదా పీఠాధిపతులు కానీ వస్తే ఓ మీద మీద పడిపోతారు.
అవును.
ఎంతటి ఇబ్బంది ఎదుర్కొంటారంటే అంత. మన చేతులు ఎన్నో పాపకర్మాలు చేస్తుంటాయి, వారు ఎంతో సన్యాసం తీసుకొని వారు చక్కగా ఉన్నారు, మనం వెళ్ళి వారిని ముట్టుకోవడం ఏంటి, తప్పు కాదా?
అవును.
కనుక దూరం ఉండి నమస్కారం చేసుకోవాలి అంతే.
ఓకే.
అలాగే వీరు కూడా అంతే. సరే అభిషేకం చేసుకోండి, అది మీరు ధర్మంగా ఉన్నారు అయినా ఇబ్బంది కలుగుతుంది అంటే అభిషేకం చేసుకోండి.
హ్మ్. ఓకే.
మనం తెల్లవారితే ఒకరిని ముంచడమే, మళ్ళా పోయి శనికి అభిషేకం చేస్తా అంటే కుదరదు.
ఓకే.
అయితే ఇక్కడ ముసలి వారికి సహాయం చేయండి.
హ్మ్.
కాలు లేని వారికి కానీ కుంటి వారికి కానీ కొంత ధన సహాయం కానీ వస్త్ర సహాయం కానీ భోజన సహాయం కానీ ఇలాంటివి శని త్రయోదశి రోజు చేస్తే శని భగవంతుడు ఇంకా మురిసిపోతాడు.
ఓకే. ఓకే. హ్మ్.
అయితే ఇక్కడ ముఖ్యంగా ఏమిటి అంటే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని. ఇప్పుడు మిథునము, కర్కాటకం, అదేవిధంగా తుల, ధనస్సు, వీరికి గురు బలం తక్కువైంది.
హ్మ్.
ఇంకా వృశ్చిక రాశి, మీనరాశి, మకర రాశి, కుంభరాశి, ఈ రాశుల వారు తప్పకుండా శనికి సంబంధించింది ఏదైనా ఒక పరిహారం చేసుకోండి.
ఓకే.
ఇందులో మన వద్ద శని హోమాలు నడుస్తూ ఉన్నాయి, మనకు సంప్రదించినా పర్వాలేదు, లేదా వేరే ఇంకెవరి వద్ద అయినా చేసుకున్నా చేసుకోండి.
హ్మ్.
ఎందుకంటే హోమము అనేటువంటిది చాలా ఇంపార్టెంట్, ఇది చేసుకుంటేనే మంచి ఫలితం ఉంటుంది.
హ్మ్. ఓకే.
దీంతో పాటుగా దానము, ముసలి వారికి దానంగా ఇవ్వండి, తిట్టొద్దు. ఇంట్లో ఎవరైతే ఉన్నారో వారిని ప్రేమగా చూసుకోవాలి.
హ్మ్.
మీరు ఇంట్లో ఉండేటువంటి మీ అత్తను కానీ మామను కానీ వారి అమ్మనో లేదా వారి నాన్నగారినో ఎటువంటి అంటే తిట్టుకుంటూ వారికి సంబంధించినటువంటి పనులు చేయకుండా మీరు శని భగవానికి అభిషేకం చేస్తా అంటే కుదరదు, డబల్ ఇంపాక్ట్ ఉంటుంది మీకు ఇంకా.
హ్మ్. హ్మ్.
కనుక శని భగవానుడు అంటేనే ఒక కర్మకు కారకుడు. మనం మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామా అన్నీ లాక్ అవుతుంది.
ఓకే.
ఇది ఏలినాడు శని, అర్ధాష్టమ శని పీరియడ్లో మొత్తం బయటకు వస్తుంది.
హ్మ్.
కనుక బీ కేర్ఫుల్. ముప్పై ఒకటో తారీఖు నాడు మన వద్ద జరిగే హోమంలో పాల్గొనేటువంటి వారు ఉంటే సంప్రదించండి నెంబర్కు.
హ్మ్.
లేదు అనుకుంటే మీ దగ్గర ఏమైనా హోమం జరిపించుకోండి, లేదా మనం చెప్పినటువంటి ఈ యొక్క రెమెడీస్ ఫాలో కండి. ముఖ్యంగా రావి చెట్టు కింద ఒక పెద్ద మట్టి పాత్రలో ఆవ నూనె పోసి చక్కగా నాలుగు నాలుగు ఎనిమిది వత్తులు వేసి దీపారాధన చేసి అందులో కొన్ని నువ్వులు పోయండి.
ఓకే.
ఇది ఒక పరిహారం, అద్భుతంగా ఉంటుంది రావి చెట్టు కింద. మరొకటి ఏమిటి అంటే బ్లాక్ కలర్ క్లాత్ తీసుకొని అందులో నల్ల నువ్వులు పోసి చక్కగా రోల్ చేసి దానిని ఒక వత్తిలాగా చేయాలి.
హ్మ్. హ్మ్.
వత్తిలాగా చేసి ఒక మట్టి ప్రమిదలో ఆవను మన నువ్వుల నూనె పోసి ఇదే వత్తిలాగా చేయాలి. ఈ కాటన్లో లోపలంతా కూడా నల్ల నువ్వులు ఉన్నవి మనకు బ్లాక్ కలర్ దీన్ని ఒక వత్తిలాగా చేసుకొని మధ్యలో వేసి దీపారాధన చేసి, ఇది ఎక్కడ రావి చెట్టు వద్ద లేదా ఈశ్వరుని యొక్క దేవాలయం ముందు లేదా శనేశ్వరుని యొక్క మనకు స్వామి ముందైనా కూడా వెలిగించండి.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
చాలా చక్కగా చెప్పారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ శ్రీమాత్రే నమః.